ఇద్దరు బిడ్డలకు అమ్మఒడి ఇస్తాను అని చెప్పేసి ఈ రాష్ట్రంలో మహిళలకి బిడ్డలకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు. అలాగే కల్తీ మద్యంతో నీ ధనాపేక్షతో ధనాకాంక్షతోటి కల్తీ మద్యంతో ఆడబిడ్డల మాంగళ్యాలకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు. ముప్పై లక్షల ఇళ్లు కట్టిస్తానని చెప్పేసి పేద వర్గాలకి హామీ ఇచ్చి ఊరించి ఎన్ని ఇళ్ళు కట్టావో వందల ఇళ్లలో నువ్వు మాత్రమే నువ్వు ఇల్లు కట్టగలిగినావంటే, అలాగే టిడ్కో ఇళ్ళు తొంభై శాతం పూర్తయిన ఇళ్లకి కూడా రూపాయి కేటాయించకుండా వాళ్ళకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి కూడా నువ్వే. అలాగే ఈ రోజు ముస్లిం పర్వదినం, దుల్హన్ పథకం కింద యాభై వేలు ఉన్నదాన్ని లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి ప్రగల్భాలు పలికి ముస్లిం సమాజానికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి కూడా నువ్వే అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా. ధరల స్థిరీకరణ, విపత్తు నివారణ నిధి వాగ్దానాలైతే చేశావు, రైతాంగానికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వే. ట్రాక్టర్లు, డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్లు, rain guns, power sprayers, tarpaulins, agriculture instruments, power tillers, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రైతాంగానికి వాగ్దానాలు ఇచ్చి గత టీడీపీ ప్రభుత్వంలో అమలు జరుగుతున్న పథకాలని కూడా తీసి మరి రైతాంగాన్ని వెన్ను విరిచిన వ్యక్తివి, వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు జగన్మోహన్ రెడ్డి.